హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Restart Couples eighty nine. ఈరోజైతే నా పరిస్థితి అస్సలు బాగాలేదండి. మేము ఆర్మీ క్వార్టర్స్లో జమ్మూలో ఉంటామని ఆల్మోస్ట్ మీ అందరికైతే తెలుసు. నాకు కొంచెం హెల్త్ బాగా పోవడం వల్ల ఏం జరిగిందంటే చూడండి, ఒక ఆడదానికి హెల్త్ బాగాలేదు అంటే ఇల్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉంటుందో చూడండి. దీని గురించి నేను ఒక చిన్న క్లిప్ అయితే చేశాను. అదేనండి చూడండి, ఎక్కడ సామాన్లు అక్కడే, బెడ్ సరిగ్గా లేదు, పిల్లలు జడలు వేసుకోలేదు, సామాన్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇక ఏం చేస్తామండి, తప్పదు. భార్య అయినా భర్త అయినా అమ్మ నాన్న అయినా అన్నీ మన హస్బెండేనండి. ఆర్మీ క్వార్టర్స్లో వచ్చి వేరే వాళ్ళు చేయడం అంటే పని ఎవరూ చేయరండి, అన్నీ మన హస్బెండే అవుతాడనమాట. ప్రతి ఒక్క పని మా వారైతే నాకు బాగా టూ డేస్లో అంట్లు కడిగాడు, జాడు పూజ చేశాడు, అలాగే పిల్లలకి వంట వండి పెట్టాడు. అన్ని పనులు మా వారే చేశారండి. చూడండి, నా చేతికైతే క్యాన్లా పెట్టేసి ఉంది. అయినా కానీ నేను మన చాలా రోజులు అవుతుంది వీడియో అయితే వేసి. ఆర్మీలో ఫ్యామిలీస్కి బాగాపోతే ఇక్కడ కష్టాలు ఎలా ఉంటాయి అనేది నేను ఒక చిన్న క్లిప్ ద్వారా నేను మీ ముందుకు వచ్చానమాట. మా వారైతే అలా అంట్లు కడుగుతుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా వారు యాక్చువల్గా ఎప్పుడు ఏం పని చేయరు, ఏం పని చేసినా నేనే చెయ్యాలి. ఇక మా వారు ఈసారి అయితే గట్టిగా కష్టపడ్డాడనమాట అన్ని పనులు చేస్తూ ఇంట్లో. ఇప్పుడు చూడండి, నాకు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను, అయినా కానీ ఏదో ఒక వీడియో మీకోసం చేద్దాము అని చెప్పేసేసి నేను ఒక వీడియోనైతే క్లిప్ చేశాను అనమాట. అలాగే నేను మేము మా వారైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చారనమాట. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. హాస్పిటల్ నుంచి వస్తా వస్తానే వర్షం వచ్చిందనమాట. మేమిద్దరం రెయిన్ కోట్ వేసుకుని వచ్చాము. అలాగే పిల్లలైతే ఆకలి అవుతుంది మమ్మీ పాప అని చెప్పి ఫోన్ చేశారు. ఏం చేయాలో అర్థం కాలేదు, పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాము. ఇక మా వారైతే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశాడనమాట. అతనైతే ఫుడ్ పంపించారు. ఆ ఫుడ్ మేము వచ్చేసరికి ఆ ఫుడ్ వచ్చేసిందనమాట ఇంటికి. బ్రదర్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. రావటం రావటమే పిల్లలు తినడం స్టార్ట్ చేశారు. అలాగే చూడండి, నా పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా ఫుల్ చలి అనమాట. ఇక్కడ జమ్మూలో అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయిందనమాట ఇక్కడ చలి అనేది. ఆ బ్రదర్ ఇంకా ఫుడ్ తీసుకొచ్చి ఇస్తే మా వారు తీసుకెళ్ళి బెడ్ పైన పెట్టారనమాట. చూడండి, ఈ ఫుడ్ ఇక్కడ నార్త్ వాళ్ళు ఏం ఫుడ్ తింటారు, ఎలా ఉంటుంది ఫుడ్ అనేది. ఇదైతే రైస్ అండి, నేనైతే ఓపెన్ చేయలేదు, తర్వాత ఓపెన్ చేసి చూశాను. ఇదైతే పనీర్ కర్రీ అనమాట. ఇది పాయిల్ పేపర్లో ఉంది కదా, అదైతే రోటీ, అలాగే ఏమంటారు పాయాసం అనమాట. నేనైతే ఫుల్ ఫీవర్ వచ్చేసి కదిలి కదలలేకుండా అయితే ఉన్నాను. మా వారైతే డ్రై ఫ్రూట్స్ అలాగే జ్యూసులు ఇవైతే ఒక త్రీ డేస్ ఫుల్ జ్యూసులే తాగాను నేనైతే. ఫుడ్ ఇంతవరకు ఫోర్ డేస్ అవుతుంది, ఇంతవరకు ఫుడ్ అనేది నేను తినలేదన్నమాట. ఆ సిస్టర్ అయితే పనీర్ కర్రీ ఇంకా మటర్ కర్రీ చేసి పంపించింది. ఇంకా నేను కూర్చున్నాను, పిల్లలకు పెడదాంలే అని చెప్పేసి. నా హాలత్ అయితే నిజంగా బాగాలేదండి. చూసారు కదా మీరే ఎలా ఉందో నా పరిస్థితి, అదనమాట. ఇంకా పిల్లలైతే తినడానికి కూర్చున్నారు. మా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for the watching. Bye. అందరికీ బాయ్ అండి. Good night, take care, have a nice day. Bye bye.